Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మాత్రమే కాకుండా నావి మిగిలిన స్టోరీలు కూడా విని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా మీ అందరికీ అన్ని స్టోరీలు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. అమ్మో, ఇప్పుడు నేనేం చేయాలి? ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లుగా ఉందే నా పరిస్థితి. ఇక్కడి నుంచి వెళ్తేనేమో ఈ హిరణ్య చంపేస్తుంది, వెళ్ళకపోతేనేమో ఈ విక్రమార్క చంపేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలరా భగవంతుడా అని భయంతోనే రాగిని గడిపేసింది. ఆనంది విక్రమార్కని పట్టించుకోలేదు. తన కొడుకు ఆనందాన్ని చూస్తూ గడిపేసింది. అలా విక్రమార్క అక్కడ జస్ట్ 2 మినిట్స్ మాత్రమే కిందకు వచ్చి అక్కడ ఉండి వాళ్ళందరినీ చూసి హిరణ్య కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందాన్ని తన కళ్ళల్లో నింపుకొని ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు. విక్రమార్క ఇంటి లోపలికి వెళ్ళిపోవటం హిరణ్య గమనించింది, కానీ పట్టించుకోలేదు. తన సెలబ్రేషన్స్లో తాను బిజీగా ఉంది. అతడిని తీసుకొని రావటం వరకే తన పని. వెళ్తాం వెళ్ళకపోవటం అతని ఇష్టం. ఒక గంట వరకు అక్కడే ఆ భోగిమంట చుట్టూ తిరుగుతూ అలసిపోయి పక్కన కూర్చుంది అలేఖ్య. హిరణ్య, అలేఖ్య, మనం 7 గంటలకల్లా బయలుదేరి టెంపుల్కి వెళ్ళాలి, గుర్తుంది కదా అని అందరి వైపు తిరిగి చెప్పింది. త్వరగా రెడీ అయ్యి రండి అని అందరికీ ఆర్డర్ వేసి మరీ రూమ్ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. ఏంటి ఇప్పటికే నిద్రలేదు, ఇక మరలా గుడిక మేము రాము అని అనిరుద్ధ రాగిని అంటుంటే పక్కన ఉన్న మూర్తి, మీరు రాకపోతే ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసు కదా, విక్రమార్క ఎప్పుడు ఇలా బయటకి రానివాడు, అందరి మధ్యలో ఉండనివాడు కూడా ఇప్పుడు బయటకు వచ్చాడు. ఒకవేళ హిరణ్య మేడం చెప్పిన మాట మీరు వినకపోతే ఖచ్చితంగా మీకు పనిష్మెంట్ ఉంటుంది, ఆలోచించుకోండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు మూర్తి. అలా విక్రమార్క మీద భయంతో గుడికి వెళ్తున్నాం అనే ఆనందంతో ఇంటిలో ఉన్న అందరూ రెడీ అయ్యి హాల్లోనికి వచ్చారు. హిరణ్య రూమ్ లోపలికి వచ్చిన మరుక్షణమే ఆమె చేతిలో ఒక కవర్ పెట్టి, ఇది నీకోసమే అని అన్నాడు. అబ్బో, అన్నీ ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉన్నట్లున్నావు అని పెదవి విరుస్తూ సాగదీస్తూ అన్నాడు హిరణ్య. విక్రమార్క చిన్నగా నవ్వుతూ, రెడీ అవ్వు, మనం గుడికి వెళ్దాం అని అన్నాడు. హిరణ్య స్నానం చేసి ఆ తర్వాత డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి నీట్గా శారీ కట్టుకొని రెడీ అయ్యి నిదానంగా బయటకు వచ్చింది. అప్పటికే రెడీ అయ్యి బయట హిరణ్య కోసమే ఎదురు చూస్తూ సోఫాలో కూర్చుని ఉన్న విక్రమార్క ఆమె బయటకు రావటంతో ఆమెను జస్ట్ 2 క్షణాలు అలా పైనుండి కింద వరకు చూసి బయటకు వెళ్ళిపోయాడు ఆమెను కదిలించకుండా.
అతడు అలా తనని చూసి వెళ్ళిపోవటంతో, వీడేంటి తను చెప్పాడు అని తనకు నచ్చినట్లుగా నేను శారీ కట్టుకుని రెడీ అవ్వమంటే నేను రెడీ అయ్యి వస్తే కనీసం బాగుంది అన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదేంటి అని అనుకుంటూ అతని వెనకే రూమ్ నుంచి బయటకు వచ్చింది హిరణ్య. విక్రమార్క కూడా బయటకు వచ్చి వాళ్ళందరినీ పట్టించుకోకుండా బయటకు వెళ్ళి కారులో కూర్చున్నాడు. హిరణ్య అందరి వైపు చూసి, త్వరగా రండి, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పి తను విక్రమార్క కారులో వచ్చి కూర్చుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా వెనక ఉన్న కార్లలో సెటిల్ అయిపోయారు. హిరణ్య కారు ఎక్కిన మరుక్షణం, నువ్వు చీర కట్టుకోమన్నావు, అందుకే నేను చీర కట్టుకున్నాను, మరి ఈ చీరలో నేను బాగున్నానో లేదో అని కాంప్లిమెంట్ కూడా నువ్వు నాకు ఇవ్వవా అని అడిగింది. దానికి విక్రమార్క చిన్నగా నవ్వాడు తప్ప ఆమె అడిగిన దానికి తిరిగి ఆన్సర్ చెప్పలేదు. అలా ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా కార్ స్టార్ట్ చేశాడు. ఈ మట్టి రాయిని నేను రెస్పాండ్ అవ్వమని అడిగాను చూడు, నిజంగా నాకు బుద్ధి లేదు అని హిరణ్య మనసులో అనుకుని సీట్లో వెనక్కి వాలి విండో నుంచి బయటకు చూసింది. ఇంట్లో ఉన్న మిగిలిన వాళ్ళందరూ కూడా వెనక కార్లల్లో కూర్చొని విక్రమార్క కార్ని ఫాలో అయ్యారు. అంతకుమించి చేసే పని వాళ్ళకు ఏమీ లేదు, వేరే ఆప్షన్ కూడా లేదు. విక్రమార్క అద్దంలో ఒకవైపు హిరణ్యని చూస్తూనే మరోవైపు కారు డ్రైవ్ చేస్తున్నాడు. ఇలా హిరణ్య శారీ కట్టుకుని తన ముందు ఇంకొకసారి కనిపిస్తుందో లేదో అన్న ఫీలింగ్ తన మనసులో ఉంది. అందుకే ఆమెని తన కళ్ళల్లో నింపుకుంటున్నాడు. టీనేజ్ పిల్లవాడు తన చదువుకుంటున్న కాలేజీలో క్లాస్ అమ్మాయిని ప్రేమిస్తే టీచర్కి తెలియకుండా ఎలా అయితే ఆ అమ్మాయికి సైట్ కొడుతూ ఉంటాడో, ఇప్పుడు అలానే విక్రమార్క హిరణ్యకి సైట్ కొడుతున్నాడు అంటే కరెక్ట్గా సరిపోతుందేమో. హిరణ్యని అలా ఒకవైపు చూస్తూనే కారు స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. అలా కరెక్ట్గా అరగంటలో జూబ్లీ హిల్స్లోనే ఉన్న పెద్దమ్మ టెంపుల్కి కారుని తీసుకుని వెళ్ళి ఆపాడు విక్రమార్క. హిరణ్యకి విక్రమార్క తననే చూస్తున్నాడు అని తెలిసినా కూడా పట్టించుకోలేదు, పట్టించుకోవాలి అని కూడా తను అనుకోలేదు. ఈరోజు తను పూర్తిగా ఆ ఫ్యామిలీలో తనకు నచ్చిన వాళ్ళతో ఆ మూమెంట్స్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకుంది. అతడి చూపులని పట్టించుకుని డిస్టర్బ్ అవ్వాలి అనుకోలేదు. అందుకే అతడి చూపులని మాటలని పట్టించుకోవాలి అని అస్సలు అనుకోలేదు. ఫ్రీగా వదిలేసింది అతన్ని.
అలా అందరూ ఒక గంటలోనే ఆ దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకుని గుడి నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత అక్కడ దగ్గరలోనే ఉన్న పెద్ద రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి ఆ తర్వాత విక్రమార్క కోరిక మేరకు అతడు కోరినట్లుగానే హిరణ్య అందరినీ సినిమాకి తీసుకుని వెళ్ళింది. నిజానికి ఇదంతా విక్రమార్క కోరిక, హిరణ్యతో గడపాలి, ఆమెతో టైం స్పెండ్ చేయాలి అని. కానీ హిరణ్య మాత్రం తన కోరికలాగా అందరినీ తీసుకుని వెళ్ళింది. విక్రమార్కకి ఆమెతో ఉండటం ఇష్టం. హిరణ్యకి ఫ్యామిలీతో కలిసి వెళ్తే విక్రమార్కతో పడే బాధ కొంచెమైనా తగ్గుతుంది అని అలా అందరినీ తీసుకుని వెళ్ళింది. టిఫిన్ చేసిన తర్వాత అందరూ సినిమాకి వెళ్ళారు. సినిమా హాల్లో అందరూ సినిమా చూస్తున్న విక్రమార్క మాత్రం హిరణ్య వైపే చూస్తూ ఉన్నాడు. కనీసం కన్ను కూడా పక్కకు తిప్పటం లేదు, కనురెప్ప కొట్టటం లేదు. సినిమా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నా అతనికి చూడాలి అని అనిపించటం లేదు. తన ఇంట్రెస్ట్ మొత్తం కూడా హిరణ్య మీదే ఉన్నప్పుడు సినిమా ఏం చూస్తాడు? అతడు అలా తనని పట్టి పట్టి గుచ్చి గుచ్చి చూస్తూ ఉండటం తనకి ఇబ్బందిగా అనిపించి ఇక సహించలేక, నువ్వు నన్ను ఇలా చూడటానికి బయటకు ఎందుకు తీసుకొని వచ్చావు? ఇంటిలో ఎలాగో నన్నే చూస్తూ ఉంటావు కదా, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇలా నువ్వు నన్ను చూసి ఇబ్బంది పెట్టడం అవసరమా అని అడిగింది. విక్రమార్క చిన్న స్మైల్ ఇచ్చి, ఇలా నిన్ను చూడటం నాకు నచ్చింది అని అన్నాడు. నీకు నచ్చుతుందిరా, నచ్చుతుంది, నీకు అన్నీ నచ్చుతాయి, కానీ నాకే నచ్చటం లేదు నువ్వు అలా చూస్తుంటే అని పళ్ళు నూరుతూ కోపంగా అన్నది. అయినా సరే ఆమె మాటలను పట్టించుకోకుండా అతడు మాత్రం ఆమె వైపు అలానే చూస్తూ ఉన్నాడు. అలా సినిమా అయిపోయింది. అందరూ కలిసి బయట లంచ్ చేసి చివరికి ఇంటికి వెళ్ళిపోయారు. విక్రమార్క హిరణ్యతో టైం స్పెండ్ చేయాలి అనుకున్నాడు. అలానే ఆమెతో టైం స్పెండ్ చేశాడు. తన చుట్టూ తన ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, లేదంటే వేరే వాళ్ళు ఉన్నారు అన్నది ఏమీ కూడా విక్రమార్క పట్టించుకోలేదు. ఎందుకంటే తన కళ్ళ ముందు హిరణ్య ఒక్కటి ఉంటే చాలు, చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోతాడు. అందుకే హిరణ్యని చూస్తూ గడిపేశాడు. అలా అందరూ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నారు. సాయంత్రం 5 గంటల టైంలో హిరణ్య రూమ్లో నుంచి గార్డెన్కి వెళ్ళింది. అక్కడ అలేఖ్య యశ్వంత్తో సరదాగా ఆడుతూ గోల చేస్తూ టైం స్పెండ్ చేసింది. అలేఖ్య యశ్వంత్తో ఉంటే హిరణ్యకి టైం ఎలా గడుస్తుందో కూడా తెలియదు. 7 గంటల టైంలో హిరణ్య రూమ్ లోపలికి వెళ్ళింది. అలేఖ్య వాళ్ళతో ఆడుతూ ఉన్నప్పుడే రూమ్ బాల్కనీలో నిలబడి ఉన్న విక్రమార్క హిరణ్య ఫొటోస్ ఆపకుండా తనకు నచ్చిన విధంగా తీసుకున్నాడు.
7 గంటలకి హిరణ్య రూమ్ లోపలికి వచ్చి బాగా అలసిపోయి సోఫాలో కూర్చుంది. బెడ్ మీదే కూర్చొని ఉన్న విక్రమార్క నవ్వుతూ ఆమె వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడిగాడు. బాగున్నాను అంతే, హ్యాపీగా అంటూ చెప్పటం ఆపేసింది హిరణ్య. ఆమె మనసుని అర్థం చేసుకున్న విక్రమార్క నవ్వుతూ, సరే వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి నా కోసం డిన్నర్ ప్రిపేర్ చేయి అని అన్నాడు. ఏది ఆగినా నీకు మాత్రం ఏమీ ఆకూడదు, అన్నీ టైం టు టైం జరిగిపోవాలి కదా అని అనుకుంటూ అతడి కోసం డిన్నర్ ప్రిపేర్ చేసింది. ఆ తర్వాత తను శారీ మార్చేసి ఫ్రెష్ అయ్యి నార్మల్ డ్రెస్లోనికి మారిపోయింది. ఆమె ఫుడ్ ప్లేట్ తీసుకొని వచ్చి అతనికి ఇస్తే అతను తన చేతితోనే తిన్నాడు. ఇప్పుడు తనకి కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి. తనంతట తానుగా నడవగలుగుతున్నాడు. మ్యాక్సిమం 1 వీక్లోనే విక్రమార్క పూర్తిగా సెట్ అయిపోయాడు. అతడు తింటూ ఉంటే అతడు ఎదురుగా సోఫాలో కూర్చొని హిరణ్య కూడా ఫుడ్ తింటూ, యాక్సిడెంట్ అయిన తర్వాత ఇదిగో ఇంత త్వరగా యాక్సిడెంట్ అయిన వాళ్ళు క్యూర్ అవుతారు అని నేనెక్కడా వినలేదు, చూడలేదు. కానీ నిన్ను చూస్తుంటే మాత్రం చాలా కొత్తగా వింతగా త్వరగానే క్యూర్ అవ్వచ్చు, అది నిజమే అని అనిపిస్తుంది అని అన్నది హిరణ్య. నేను త్వరగా క్యూర్ అవ్వకపోతే నువ్వు నా దగ్గరే ఉండిపోతావు కదా, అందుకే నీకోసం నేను ఇంత త్వరగా కోలుకున్నాను అని అన్నాడు విక్రమార్క. ఫుడ్ తింటూ ఉన్న ఆమెకి అతడి మాటలు విని ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా అయ్యింది. తింటున్న ఫుడ్ గొంతులో అడ్డం పడి పొలమారింది. ఆమె చిన్నగా తల మీద కొట్టుకుంటూ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదే అని అడిగింది. అతడు నవ్వుతూ ఆమె దగ్గటం ఆపటంతో, నిజమే మాట్లాడుతున్నాను, నేను చేసింది తప్పు అని నాకు తెలుసు, కానీ ఆ తప్పుకి శిక్ష నువ్వు వేస్తే అనుభవించాలి అనుకున్నాను, అందుకే నేను త్వరగా కోలుకున్నాను నువ్వు వేసే శిక్షని అనుభవించటానికి అని అన్నాడు. అతను ఏం చెప్తున్నాడో సగం అర్థమయ్యి సగం అర్థం కాక అయోమయంగా అతని వైపు చూసింది హిరణ్య. ఆమె చూపులను ఏమాత్రం పట్టించుకొని విక్రమార్క, నువ్వు ఈరోజు నైట్ వెళ్ళిపోతావా, లేదంటే రేపు నైట్ వరకు ఉండి రేపు వెళ్ళిపోతావా మీ ఇంటికి అని అడిగాడు. అంటే ఇప్పుడు నువ్వు నన్ను నిజంగానే ఇంటి నుంచి పంపిస్తున్నావా? ఇంకా విక్రమార్క మీద అనుమానం తీరని హిరణ్య అతడిని అడిగింది. చిన్న నవ్వే విక్రమార్క నుంచి సమాధానంగా వచ్చింది.
ఈ రోజు నైట్ కాదులే, రేపు నైట్కి ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను. అలానే నా ప్రిపరేషన్స్ అన్నీ కూడా నేను రేపటికే చేసుకున్నాను కాబట్టి రేపు నైట్కే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అన్నది హిరణ్య. సరే అయితే నీ ఇష్టం అని చెప్పి అతడు తినటం అయిపోవటంతో లేచి కిచెన్లోనికి వెళ్ళి ప్లేట్ని షింకులో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి బాల్కనీలోనికి వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. హిరణ్య కూడా ఫుడ్ తిని విక్రమార్క దగ్గరకు వచ్చి కూర్చొని బయట కనిపిస్తూ ఉన్న వ్యూని చూస్తూ ఉంది. 30 నిమిషాల పాటు ఇద్దరి మధ్య ఎటువంటి మాటలు లేవు. మౌనమే రాజ్యమేలింది. ఆ తర్వాత విక్రమార్క హిరణ్య వైపు చూస్తూ, నువ్వు ఈరోజే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, రేపటి వరకు ఉండటం అవసరమా అని అడిగాడు. ఎందుకని ఇప్పుడు నువ్వు నన్ను ఉన్నట్టుండి ఇక్కడ నుంచి వెళ్ళిపోమ్మని అంత ఫోర్స్ చేస్తున్నావు అని అడిగింది హిరణ్య. విక్రమార్క తల వెనక చేతిని పెట్టుకుని అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఉండిపోయాడు తప్ప ఆమెను ఎందుకు ఈరోజే వెళ్ళిపోమ్మని చెప్తున్నాడో మాత్రం నోరు తెరిచి ఆమెకు సమాధానం చెప్పలేదు. హిరణ్య అనుమానంగా విక్రమార్క వైపు చూసింది. అతడు మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో చూడాలి అనుకుంటూ అలా ఒక్క నిమిషం అతడి వైపు చూసిందో లేదో ఆ మరుక్షణం ఆమె కళ్ళు తేలేసింది. ఎందుకంటే ఆమె గాల్లో తేలిపోతుంది. ఆ తర్వాత మరో నిమిషంలో బెడ్ మీద పడుకుని ఉంటే ఆమె మీద ఎప్పటిలా గుండెల మీద తలపెట్టుకుని విక్రమార్క పడుకుని ఉన్నాడు. రేయ్ ఏం చేస్తున్నావురా అని ఆమె అడగాలి అని నోరు తెరిచేలోపే విక్రమార్క కోపంగా ఆమె వైపు ఒక్క చూపు చూశాడు. ఏంటో తప్పు విక్రమార్కది అయినా సరే హిరణ్య వైపు అలా కోపంగా చూస్తున్నాడు. ఆమె ఆ చూపుకి భయపడిందో లేదంటే ఈ ఒక్కరోజే కదా సైలెంట్గా ఉంటే సరిపోతుంది, ఎందుకు గొడవ చేయటం అనుకుందో కానీ నోట్లో నుంచి మాట అయితే పూర్తిగా బయటకు రాలేకపోయింది. విక్రమార్క మాత్రం ఏమీ మాట్లాడకుండా ఆమె చుట్టూ రెండు చేతులు గట్టిగా వేసి పట్టుకొని మరీ పడుకొని నిద్రపోయాడు. హిరణ్య మనసులో తనని తానే తిట్టుకుంది. అతడు వెళ్ళిపోమ్మన్నప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, దూల రేపటికి ప్రిపరేషన్ చేసుకున్నాను అని. ఏ రేపు వెళ్ళిపోవాలి అనుకున్నాను, ఒక్కరోజు ముందు వెళ్ళిపోతే ఏమయ్యింది అని విక్రమార్కని ఏమీ చెయ్యలేక తనని తానే తిట్టుకుంటూ ఉంది. అతడి జుట్టు పీకేసి చేతులు రక్కేసి అతడిని పక్కకు నెట్టేసి ఆ పక్కనే కనిపిస్తూ ఉన్న బెడ్ లైట్ తీసుకుని అతడి తల మీద కొట్టాలి అన్నంత కోపం వచ్చింది హిరణ్యకి. కానీ అదంతా జరిగినట్లుగా ఇమేజినేషన్ అయితే చేసుకుంది, కానీ నిజంగా మాత్రం ఏమీ చెయ్యలేకపోయింది. విక్రమార్క ఆమె ఫీలింగ్స్ని ఏమాత్రం పట్టించుకోకుండా ప్రశాంతంగా ఆమె గుండె చప్పుడు వింటూ నిద్రపోయాడు ఎప్పటిలా.
కౌటిల్య, siri ఇద్దరూ కంప్లీట్ కావాల్సిన వాళ్ళ వెంచర్ దగ్గరకు వెళ్ళారు. అక్కడ చుట్టూ అన్నీ చూసేశారు. దాదాపు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక లోపల వర్క్ అక్కడక్కడ కొంచెం మిగిలిపోయి ఉంది అంతే. ఆ వర్క్ చేసేవాళ్ళు కూడా చాలా స్పీడ్ స్పీడ్గానే చేస్తున్నారు. మ్యాన్ పవర్ కూడా ఎక్కువగానే పెట్టాడు కౌటిల్య. ఆ ప్రాజెక్ట్ త్వరగా కంప్లీట్ చేసేసి తను కూడా ఒక వెంచర్ని అనుకున్న టైంలో స్పీడ్గా క్వాలిటీగా కంప్లీట్ చేయగలనని అందరికీ నిరూపించాలి అని అనుకున్నాడు. అందుకే ఈ ప్రయత్నం. కౌటిల్య అక్కడ ఉన్న మేనేజర్తో మాట్లాడుతూ ఉంటే siri అటూ ఇటూ చూస్తూ కౌటిల్య వైపు ఒక్క క్షణం అలా చూసింది. ఎందుకో ఆ క్షణం కౌటిల్య చూడటానికి తనకు చాలా బాగా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండిపోయింది. ఎందుకు తనకి కౌటిల్యని చూడాలి అనిపిస్తుందో తనకే తెలియదు. ఫస్ట్లో కౌటిల్యని చూసినప్పుడు ఉన్న ఫీలింగ్ ఇప్పుడు తన మనసులో లేదు. పూర్తి రివర్స్లో అతడితోనే ఉండాలి, అతడితోనే తిరగాలి అని ఇంకా ఎక్కువగా మనసులో కౌటిల్య మీద ఫీలింగ్స్ కలుగుతున్నాయి. ఈ మధ్య ఆ ఫీలింగ్ మనసులో ఎక్కువగా కలుగుతూ ఉండటంతో అసలు ఏంటి ఈ ఫీలింగ్ అని తనని తానే ప్రశ్న వేసుకుంది. అప్పుడే ప్రేమ అని ఆమె మనసు తనకు చెప్పటంతో, అంటే ఇప్పుడు నేను కౌటిల్య గారిని ప్రేమిస్తున్నానా, అంటే ఇది ప్రేమేనా అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయింది. ప్రేమ ఎంత బాగుంది ఈ ఫీలింగ్ అని అనుకుంటూ కూడా, కానీ కౌటిల్య గారు వేరే ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నారు కదా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే కౌటిల్య siri అని సిరిని పిలవటంతో తన ఆలోచన నుంచి బయటకు వచ్చి, హా సార్ వస్తున్నాను అంటూ కౌటిల్య దగ్గరకు వెళ్ళిపోయింది. లోపల వర్క్ అంతా నువ్వు చూసావా? పర్ఫెక్ట్గానే ఉంది కదా? ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ జరుగుతున్నాయా? ఒకవేళ జరుగుతుంటే చెప్పు అని అడిగాడు కౌటిల్య. లేదు సార్, ఎక్కడ ఎటువంటి మిస్టేక్స్ ఏమీ జరగటం లేదు అని కౌటిల్య వైపే ప్రేమగా చూస్తూ పర్టిక్యులర్గా అతడి కళ్ళ వైపే చూస్తూ చెప్పింది siri. హో అవునా, ఇంకా మనం ఈ వెంచర్లో ఏమైనా చేయవలసింది మిగిలిపోయిందా? ఏమైనా ఐడియాస్ ఉంటే నువ్వు చెప్పు, అవి చేసేద్దాం అని అన్నాడు కౌటిల్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.